ఆయన ఆశ్చర్య కార్యములన్నింటిని గురించి సంభాషణ చేయుడి.
ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి.
మనం దేన్ని బట్టి అతిశయించాలంట? ఐదు కేజీలు బంగారం ఉంది మన దగ్గర. నీ దగ్గర ఉందా? నీ దగ్గర ఉందా? ఉంటే చూపించు. ఐదు కోట్లు బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది, నీ దగ్గర ఉందా? కొనేస్తాం ఎవరినైనా అంటాం. చాలా మంది దేన్ని బట్టి అతిశయపడుతూ ఉంటారు తెలుసా? మా బాబాయ్ ఎవరు తెలుసా? మా పెదనాన్న ఎవరు తెలుసా? మా పెదనాన్న ఎస్పీ అంటారు. అంటే ఏం చేయాలి వెనక? ఇంకా గడగడ వణికిపోవాలి. నేను వచ్చేటప్పుడే నువ్వు వస్తావా, ఎదురు వస్తావా? మా పెదనాన్న ఎవరో తెలుసు కూడా నువ్వు నేను వచ్చేటప్పుడు ఎదురు వస్తావా అంటారు. వాస్తవానికి ఇప్పుడు మా అమ్మ వాళ్ళ చెల్లెలు మా చిన్నమ్మ, ఆమె పేరు చెప్తే ఆ ఊర్లో ఎవరు నోరు తెరవటానికి ఉండదు. వాళ్ళ చుట్టాలని అంటే ఇంకేళ్ళ రోజులు వచ్చేవాళ్ళు కూడా ఎవరు ఉండరు. ఏళ్ళ రోజులు వస్తే ఏమైంది? ఎక్కడికి వెళ్ళిపోయింది ఏమంటే ఫోన్ కాల్ చిన్నమ్మ దగ్గరికి వెళ్ళిద్ది. వన్స్ ఒకసారి చిన్నమ్మ ఎంటర్ అయిన తర్వాత ఆ వారు వన్ సైడ్ అయిపోయింది అంటున్నారు. అవునా? చాలామంది అట్లాగా అంటూ ఉంటారు. తర్వాత ఏమంటున్నారు ఇక్కడ? ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించాలంట. మనకున్న డబ్బును బట్టో బలాన్ని బట్టో, అరే చూసావు ఎట్లున్నానో, కట్అవుట్ చూసావు ఎట్లున్నానో, డబ్బు చూసావు ఎంత ఉందో, పలుకుబడి తెలుసుగా మా ఫ్యామిలీ సంగతి, ముగ్గురు డిపార్ట్మెంట్లో ఉన్నారు మా ఫ్యామిలీలో, దేన్ని బట్టి అతిశయిస్తున్నావు అని అడుగుతున్నాడు దేవుడు. అర్థమవుతుందండి? మనం దేన్ని బట్టి అతిశయించాలంట? దేవుణ్ణి బట్టి అతిశయించాలి. పెదనాన్నలు ఎస్పీలే, బాబాయిలు సిఐలు ఉంటారు, పక్కనే ఫోన్ ఉంటుంది మన తరపున రికమెండ్ చేయడానికి. ఫోన్ కాడికి చేయబోదు అంతే. అర్థమవుతుందండి? తెలుగులో వాళ్ళు ఏం చేస్తారు? హాస్పిటల్ వెనకాలే కడతారు డూప్లెక్స్, కానీ హాస్పిటల్లోకి వెళ్ళే టైం ఉండదు, టైం ఉండదు. అప్పటికే స్టార్ట్ అయింది పాట. ఏ పాట అది? అప్పటికే పాట వినపడతా ఉంటుంది. అది ఆయన అనుకుంటే ఆ సీన్ అలా ఉండిద్ది. ఇక్కడ ఎస్పీలు సిఐలు వాళ్ళు వీళ్ళేమి చేసేది కాదు. కాబట్టి ఆ సత్యం తెలుసుకున్న వాళ్ళు దేన్ని బట్టి అతిశయించాలంట? ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి.
యెహోవాను వెదకువారు హృదయమందు సంతోషించుదురుగాక.
యెహోవాను వెదకువారు ఎవరంట? హృదయమందు సంతోషించేది ఎవరు? ఇంగ్లీష్లో ఏమనుంది? Let the hearts of those who seek the Lord rejoice అని ఉంది. ఎవరి హృదయాలైతే ఆయన్ని వెతుకుతాయో. ఆయన వెతకటం అంటే ఏంటి? హృదయాన్ని బయటకు పంపిస్తారా డ్రోన్ లాగా? వెళ్ళి ఎత్తుక్కున్నప్పుడు ఎక్కడున్నాడు దేవుడని ఎవరికొకరికి సహాయం చేస్తూ ఉంటాడు ఆయన. వెళ్ళి ఎత్తుక్కున్నప్పుడు అదే వెతకటం అంటారా? మరేంటి?
క్రియల ద్వారా క్రియల.